Hi friends, welcome to Sri Sai cooking channel. ఈరోజు మనం వంకాయ గొజ్జు చేసుకుందామండి. మేమైతే వంకాయ గొజ్జు అంటాము. ఇలాంటి స్టాండ్ ఉంటుంది కదా, ఈ స్టాండ్ దీని మీద పెట్టుకొని వంకాయలు కాల్చుకోవాలన్నమాట. ఇంత పెద్ద పెద్ద సైజ్ వంకాయలు, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. నేను మార్కెట్లో ఇవి తెచ్చాను. నాకు వంకాయ గొజ్జు అంటే చాలా ఇష్టం, అందుకని ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా స్టాండ్ మీద ఫుల్ పెట్టుకొని, ఇది ఎట్లా అంటే బాగా ఉడికి బ్లాక్ అయిపోవాలి, అంటే ఈ తొక్క బ్లాక్ అయిపోవాలి, అంతవరకు కాల్చాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి మనం. ఇలా స్టాండ్ ఉంటే మనకి ఈజీ అన్నమాట. కొంతమంది డైరెక్ట్ పొయ్యి మీద కూడా కాలుస్తారు, నాకైతే అలా రాదు. ఎందుకంటే ఇది కాలిందనుకో, ఇది రీపోయిందంటే కాలవడం ఇబ్బంది. ఇలా స్టాండ్ ఉంటే మనం తిప్పుకుంటూ కాల్చవచ్చు. మనం ఇలా తిప్పడం వల్ల లోపల వరకు బాగా ఉడుకుతుందన్నమాట వంకాయ. ఇలా తిప్పుతూ ఉండాలి. అబ్బో, నా వంకాయ కింద పడింది. ఇలా రావాలి.
సీకులేంది మా అంత ఎర్రగైనాయి?
సీక్లా అది అట్లాగైతే ఏం పర్వాలేదు, మళ్ళీ నార్మల్ వచ్చేస్తాయి. అది అట్లా అట్లా అయినట్టు మనకు అనిపిస్తుంది, ఏం పర్వాలేదు. ఇది టక్ టక్ సౌండ్ కూడా వస్తుంది. ఇలా నల్లగా రావాలన్నమాట. ఈ పైన తొక్కంతా నల్లగా వస్తే అప్పుడు బాగా కాలినట్టు. చూసా సౌండ్ ఎలా వస్తుంది. ఇంతకుముందు పూర్వకాలంలో కట్టెల పొయ్యిలు ఉంటాయి కదా, దాని మీద కాల్చేవాళ్ళు, పొయ్యిలో వేసి నిప్పుల పైన. ఇప్పుడు మనకు కట్టెల పొయ్యిలు ఎక్కడో పల్లెటూరులో తప్ప కనిపించట్లేదు. కానీ మనం ఇలా ఈ కూర తినాలంటే మాత్రం ఇలా కాల్చాలి వీటిని బాగా. మనకు ఇదే కట్టెల పొయ్యి. <laughs> నాకైతే చాలా ఇష్టం ఇది. ఇది బాగా బ్లాక్గా బాగా అయింది, ఇట్లా కావాలన్నీ. సో ఇది బ్లాక్ అయింది ఆల్రెడీ, ఒకటి బ్లాక్ అయింది, కలర్ రాగానే తీసేసాం. ఇప్పుడు ఇంకోటి రెడీ అయింది, ఇది కూడా తీసేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం కూడా పట్టదు. అంటే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దీనికోసం కొద్దిగా చింతపండు కావాలి, కొంచెం నానబెట్టేసుకుందాం వంకాయలు కాలే లోపల. కొంచెం కడిగేసి ఒక పక్కకు పెట్టేసుకుందాం. వంకాయలన్నీ బాగా కాలిపోయాయండి, మనం పెట్టినవన్నీ ఇవి రెడీ అయిపోయి. ఇవి తొక్క తీయాలి, ఇంకా కొంచెం చల్లారినాక ఇలా అంతా ఒలిచేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఒలుసుకుందాం. తీయాలి ఇట్లా అంతా తీసేసి. కొన్ని ఇది కొద్దిగా వేడిగా ఉందన్నమాట, అందుకని నేను ఏం చేస్తాను, స్పూన్తో ఈ కాడ పొగలు వస్తున్నాయి, ఈ లాస్ట్ ఇట్లా తీసేసుకోవాలి, పక్కకు పెట్టేస్తాం. ఇంకోటి ఉంది లాస్ట్, ఇది కూడా ఒలిచేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ వేసి కొంచెం కడిగేసుకోవాలి, ఎందుకంటే అది బ్లాక్ బ్లాక్గా ఉంది కదా. మనం ఒలిచేసినాక శుభ్రంగా కడిగేసుకొని వంచేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కడిగేసుకున్నాం కదా, ఇలా వచ్చింది. కడిగిన తర్వాత ఇలా ఒలుచుకొని చూసుకోవాలి, ఎందుకంటే వంకాయలో ఒక్కొక్కసారి పురుగులు ఉంటాయి. అందుకని మనం ఒకసారి ఇలా అంతా తుంచి చూసుకోవాలి, చెక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్ని వంకాయలు ఇలాగే చెక్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇవి ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఇలా పిసుక్కోవాలి. ఇది చేత్తోనే పిసకాలి ఇలాగా. అన్నీ మనం తీసేసాం కదా. చూడండి, ఇలా పిసికిన తర్వాత కొంచెం ఇందులో చింతపండు పులుసు పోయాలి. ఇందాక మనం నానబెట్టాం కదా, కొద్దిగా పులుసు, అంటే మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగ్గట్టు సాల్ట్, పచ్చి ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇవి వెల్లు వెల్లుల్లి రెబ్బలు అనమాట, ఇవి కొద్దిగా దంచి ఇందులో కలుపుదాం. ఇది ఫ్లేవర్ కోసమే బాగుంటుంది ఇలా వేస్తే. చూడండి, నేను కచ్చా పచ్చా దంచేసాను నేను. ఒక స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇది చేత్తో నా గంటితో చేయొచ్చు అని చేతులు పెడతారా అని అంటారు కామెంట్స్లో. ఇది ఇలా చేత్తో పిసికినప్పుడే ఆనియన్ టేస్ట్ దీనికి తగులుతుంది, బాగా రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసాం కదా, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాండీలు పెట్టుకున్నాను తాలింపు కోసమని. ఆయిల్ వేస్తున్నాను.
ఇది ఈ తాలింపులో మనం ఎక్కువ ఏమి జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకుంటాం. జీలకర్ర ఆవాలు రెండు ఎండుమిర్చి వేసేసి కరివేపాకు వేసి మన తాలింపు రెడీ అవుతుంది. ఇది కొద్దిగా వేడిగానే చూడండి ఫ్రెండ్స్, ఇందులో రెండు ఎండుమిర్చి వేస్తున్నాను కొంచెం. మన తాలింపు రెడీ అయిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేయాలి. స్టవ్ కట్టేసి మనం ఆల్రెడీ చేసుకున్న ఈ గొజ్జు ఉంది కదా, ఇది ఇందులో వేసేసాలి. ఇలా ఫుల్ అంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోయిందా లేదా సాల్ట్ చూసుకొని టేస్ట్ చేసి సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇది అన్నంలోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది, ఎలా అయినా తొందరగా కూడా అయిపోతుంది. మన వంకాయ గొజ్జు రెడీ. చూసారా ఫ్రెండ్స్, మన వంకాయ గొజ్జు రెడీ అయిపోయింది. ఈ వంకాయ గొజ్జుని మీరేమని పిలుస్తారో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.